దుగ్గిరాలలో భారతదేశ తొలి ముస్లిం మహిళా ఉపాధ్యాయులు, సంఘ సంస్కర్త ఫాతిమా షేక్ నూట ఇరవై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ముర్తుజానగర్ జెండా చెట్టు వద్ద వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జాను సాహెబ్, షేక్ జుల్ఫాకర్ అలీ పఠాన్, మస్తాన్ వలీ, షేక్ జిలానీ, షేక్ మహబూబ్ సుభానీ, బలసుపాటి ఎల్లేశ్వరరావు, మునిపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
శ్రీ విద్య మహిళల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేసిన తొలి భారత ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త ఫాతిమా షేక్ గారు. ఆమె ఆనాటి సమాజంలో మహిళలపై జరుగుతున్న దురాచారాలను అరికట్టాలంటే ఒక మహిళా విద్య వల్లే సాధ్యమని తలచి ఆ అప్పటి మూఢాచారాలలో మగ్గుతున్న పెద్దలు ఎంతోమంది ఆమె మీద దాడి కూడా చేసినా కూడా ఏమాత్రం బెదరకుండా మహిళా అభివృద్ధి కోసం ఆమె తన ఇంటినే మొదటి బాలికా పాఠశాలగా ఏర్పాటు చేసి మన సావిత్రిబాయి బాయి పూలే గారితో కలిసి ప్ర పయనించారు. వారు మహిళా అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం ఆమె చేసిన కృషి వల్లే ఈరోజు మహిళలకి విద్య ద్వారా వాళ్ళు ఎంతో ఉన్నత స్థితికి చేరి ప్రపంచ దేశాల్లో కూడా మహిళలు గర్వంగా తలెత్తుకు తిరగలుగుతున్నారంటే సావిత్రిబాయి పూలే గారితో కలిసి చేసిన మన ఫాతిమా షేక్ గారికి ప్రభుత్వం కూడా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యాంశంలో ఆమె జీవిత చరిత్రను చేర్చి ఆమెకి తగిన గౌరవాన్ని ఇచ్చింది. ఇవాళ ఈరోజు ఆమె నూట ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ ఆమెకి ఘన నివాళులు అర్పించు ఆ మహనీయురాల్ని మరొకసారి స్మరించుకుంటున్నాం. జోహార్ ఫాతిమా షేక్.